గుర్తు తెలియని యువతి మృతదేహం కలకలం రేపిన ఘటన నెల్లూరు రూరల్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ మేరకు వివరాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం వనంతోపు సెంటర్ ఆర్ఎన్ఆర్ కాలేజీ సమీపంలోని ఖాళీ స్థలంలో దుర్వాసన వెదజల్లుతోంది. దీనిని గమనించిన స్థానికులు వెంటనే దర్గామిట్ట పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న సీఐ కళ్యాణరాజు తన సిబ్బంది క్లూస్ టీంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. సిమెంటు వరల్లో కుళ్లిపోయి ఉన్న మహిళా మృతదేహాన్ని గుర్తించి వెలికి తీశారు. మృతదేహం గుర్తుపట్టలేని విధంగా మారిపోయింది. సుమారు ఇరవై రోజుల క్రితమే ఆగంతకులు చంపేసి వరల్లో కుక్కిపెట్టి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. యువతి మృతదేహం పక్కన పెళ్లిళ్లకు పెట్టుకునే టోపీ లభించింది. ఆ టోపీ ఎవరిది, డెడ్ బాడీ పక్కన ఎందుకు ఉందో అన్నది విచారణలో తెలియాల్సి ఉంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.